హాయ్ అండి, welcome to Srujana lifestyle. Today recipe వచ్చేసి ఎంతో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ, రాగిపిండి బెల్లంతో చేసిన లడ్డు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక పెద్ద స్పూన్తో నెయ్యి వేసుకొని బాగా కరిగించుకోవాలి. అది కరిగిన తర్వాత దానిలో మూడు కప్పులు రాగిపిండి వేసుకోవాలి. ఇదంతా పచ్చి వాసన పోయేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిపోయింది. దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని దానిలో ఒక కప్పు బెల్లం వేసుకొని ఒక కప్పు వాటర్ వేసుకొని బెల్లం అంతా బాగా కరిగించుకోవాలి. ఇలా బెల్లం కరిగిన తర్వాత దీనిలో ఒక స్పూను ఇలాచీ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది రెండు మూడు పొంగులు వచ్చి కొంచెం తిక్కుగా అయ్యేంత వరకు ఉంచి దీన్ని తీసి పక్కన పెట్టుకొని చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు ఈ పిండి అయితే చల్లారిపోయింది. దీనిలో జీడిపప్పు, బాదం పప్పులు లైట్గా దంచుకోవాలి. దాన్ని కూడా ఇందులో వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లంని కొంచెం కొంచెం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక పెద్ద స్పూన్ నెయ్యి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం బెల్లం అంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసి ఉండకట్టేలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం దానిలో కొంచెం తీసుకొని మనం లడ్డూలా చేసుకోవాలి. ఇట్లా అన్నిటినీ లడ్డూలా చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇది రోజు ఒకటి తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే.